Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Contact News India channel. Shri Abhaya Anjaneya Swamy దేవాలయంలో విశేష పూజలు, అన్నదానం. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గ చిలకలూరు మండలం చిలుకూరు గ్రామంలో చిలుకూరు కాల్వొడ్డు శ్రీ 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 అభయ ఆంజనేయ స్వామి దేవాలయంలో మంగళవారం సెప్టెంబర్ నెల చివరి రోజు 30వ తేదీ ఆశ్వయుజ మాసం రెండవ మంగళవారం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి దివ్య దర్శనం చేసుకుని ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ప్రత్యేక ఆకు పూజలు నిర్వహించారు. అన్నదానం చేయించిన దాతను చిలుకూరు వాస్తవ్యులు శ్రీ అలసకాని మాధవరావు, రాజలక్ష్మి దంపతులు, వారి కుటుంబ సభ్యులు, గుత్త సాయి ప్రసాద్ రంజిత దంపతులు, బోచెట్ల వినయ్ సరిత దంపతులు మరియు రెడ్లకుంట గ్రామ వాస్తవ్యులు శ్రీ కునుగుంట్ల రవి శ్రీదేవి దంపతులు, వారి కుటుంబ సభ్యులు, అలవి కాని సత్యవరప్రసాద్ అనురాధ దంపతులు తదితరులు పాల్గొన్నారు. అన్నదాతలు ప్రత్యేకంగా స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, ఆకు పూజలు చేశారు. తదుపరి ఆలయ ప్రాంగణంలో అన్నదాతలచే 41 సార్లు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం ఏర్పాటు చేశారు. ఖమ్మం జిల్లా వాస్తవ్యులు శ్రీ సుందరకాండ శ్రీనివాస్ దంపతులచే శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం, భక్తి గీతాలు, భజన వారి ఆధ్వర్యంలో సంగీత బృందం, కోలాట భజన మహిళల చేత చక్కటి సంగీతంతో హనుమాన్ చాలీసా చదవడం జరిగింది. తదుపరి స్వామివారి విగ్రహంతో ఆటపాటలతో భక్తులను అలరించారు. ఆ తర్వాత ఆలయ అర్చకులు భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. మధ్యాహ్నం 1 గంటకు భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. భక్తులు దాదాపు 600 పై చిలుకు అన్ని ప్రసాదాన్ని స్వీకరించారు. ఆలయం సంప్రదాయం ప్రకారం ఆలయ అర్చకులు రజనీకాంత్ ఆచార్య, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అన్నదాతలకు స్వామివారి మెమోంటోతో సన్మానం చేసి ఆశీర్వాదం అందజేశారు. ఇటు కార్యక్రమంలో ఆలయ చైర్మన్ శ్రీ కొడారు వెంకటేశ్వర్లు, మాతరపు లక్ష్మయ్య, భూమిరెడ్డి సమిరెడ్డి, కోడారు శ్రీనివాసరావు, కట్టెకోల చంద్రయ్య, గోపయ్య, వీరభద్రం సుశీల, దొడ్డ వెంకటి, లక్ష్మి, రోజా భవానీ, లక్ష్మి, లావణ్య, మంగమ్మ, పద్మ మరియు గ్రామ పెద్దలు, భక్తులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు 1,10,000 పోయిన దాంతో అది పోయిద్దా అని చెప్పేసి అది తీసుకొని ఇంట్లో పెట్టుకుంటారు. అందుకని రామ అనటం నేర్చుకోండి, అప్పుడు మంచిగా ఉంటుంది ఆరోగ్యం. ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పులు.